దేవునికి వైరంగా లేస్తున్న ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాల్సిన ఆలోచన ఏంటంటే, మరి దేవుని సృష్టి ఎంత అందమైనది, ఆహ్లాదకరమైనదో అంతే విపత్కరమైనది, అంతే వైపరీత్యాలను సృష్టిస్తుంది. మరి అంత భయంకరమైన సృష్టిని ఆపగల శక్తి నీకుందా ఓ మనిషి? నీ మేధస్సుకు నువ్వు నా సృష్టిని అందుకోగలవా అని దేవుడు ప్రశ్నిస్తున్నప్పుడు నువ్వు బిక్కముఖం వేసుకొని చూస్తావా? ఓకే అని చెప్పి దేవుడికి ఎదురెళ్ళి సవాల్గా నిలుస్తావా? ఏంటి నీ మనోగర్వం, ఏంటి నీ విర్రవీగిపాటుతనం అని దేవుడు ప్రశ్నిస్తున్నప్పుడు, మరి దేవుణ్ణి అపహాస్యం చేసేటంత స్థాయికి నువ్వు ఎదిగిపోయావా అని దేవుడు బాధపడుతున్నప్పుడు, మరి దేవునికి లోబడి ఉండే బిడ్డలముగా మనము అంత రోషము గల దేవునికి మనము ఏం చేస్తున్నాం, ఆయన కోసం ఏం చేస్తున్నాం అనేది ఆలోచించినప్పుడు ఒక బాధ ఒక వెల్లువలా ప్రవహించి బయటికి తన్నుకు వస్తుంది. అప్పుడు ఆ బాధలో నుంచి వచ్చే పదజాలమే ఈ కవిత. ఈ ప్రపంచం దేవుని అపహాస్యం చేస్తున్నప్పుడు ఆయన కోసమే ఒక రాకాసి వలె ధైర్యంగా, అగ్నిలా అప్రతిహతంగా ఉండే ఒక వాక్యం, పొలం కోసిన ఖడ్గముల తేటగా ఉండే మాట మన బహిరంగంగా పలకాలని, ఆయన పరిమళించే ఒక గొంతు కావాలని మన గుండె ఆకాంక్షిస్తుంది కదా. అంటే మనం మాట్లాడే మాటలు దేవుని గౌరవించేవిగా ఉండాలని, ఆయనకు అన్యాయం జరుగుతున్నప్పుడు భయపడకుండా నిలిచి ఆయనను సమర్థించే ధైర్యవంతులమై ఒక శబ్దంగా కావాలని ప్రతి మనసు కోరుకుంటుంది కదా. మరి అలా ఆ మనసులో నుంచి వచ్చిన ఒక వేదనే ఈ కవిత. యెంత బతుకు నీదెంత బతుకు, యెంత బతుకు నీదెంత బతుకు, గుప్పెడ మెతుకుల కోసమే కదా గడ్డి పరుపున నిదుర, కోటి విద్యలు కోటి మాయలు కూటి కొరకే కదా, కనురెప్పల మధ్యే దేవుని ఏమరుపు చేసెదవా, కళ్ళల్లో కండలు గుండెల్లో గుసగుసలు, కానీ ఆకాశాన ఎగబాగే ఒక్క ఆర్తనాదం లేదే, పట్టున పడితే శాస్త్రం చెప్తుంది, పలక పెడితే మనోవిజ్ఞానం గెలుస్తుంది, ఆయన పేరు వినగానే మొహాలు తిరిగే వేళ నాకెందుకు ఈ గుండె తిక్క, ఎందుకు కన్నీటి వేళ, ఎడారి వానలా తడిచే ఈ మనసు పరిశుద్ధ నామం అపహాస్యమైతే ఎందుకు తడుస్తుంది? ఇది పిచ్చి కాదు, ఇది విశ్వాసం, దేవుడిపై ప్రేమతో మురిసే మనిషి ఆర్తనాదన, ఆత్మఘోష.
మరి ఆ ప్రేమ.
వారెవరు నన్ను నవ్వితే నవ్వని, నా కోసం ఏమైనా అనుకోని, కానీ దేవుని నవ్వితే నేల కదిలే వేళ, నేల కంపించే వేళ, నీతి గర్జించే నదిలా వచ్చేదే రోజు, ఆయన జ్ఞానమంతా మౌనంగా చూసినదే రోజు, వారు ఎలాగున్నా నేను నిలిచిపోవాల్సిందే, నా గుండె లోపల ఆయన సత్యము అని అరవాల్సిందే. యెంత బతుకు నీదెంత బతుకు ఓ మనిషి.